మొట్టమొదటి శాసనసభ్యుడు ఆ మహానుభావుడు రెడ్డి అనే పేరు పేరు చివరు ఉండకూడదని సుందరయ్యగా బతికి ఆ మహానుభావుడు నడియాడిన నేల అలాగే వెలువలు సీతారామయ్య గారు కాకాని వెంకటరత్నం గారు అంటే మహానుభావులు ఎస్సీ లేడీ సౌరంజీ ఆనంద్ భాయ్ గారిట మహానుభావులు పది గడ్డది ఆ గడ్డ మీద పొరుగు శాసనసభ్యులుగా పనిచేసిన ఎవరు కనీసం ఇలా క్రిమినల్ కేసులు ఇరుక్కున్న పరిస్థితి కూడా లేదు గనవరం అంటే మట్టి దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అని గురజగడ గురజడ సూక్తిలాగా లాగా మట్టే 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 అని దిగజార్చిన పరిస్థితి గత పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క దేశాల్లో కానీ ఏ సిటిజన్ అయినా బౌండెడ్ పరిధిలో ఉండాలి లాబ్బౌండెడ్ సిటిజన్గా ఉండాలి లాని ఉపయోగ చేసే పరిస్థితిలోనే ఉండాలి తప్ప నేను ఎబో లా అనుకుంటే ఇదే పరిస్థితులు వస్తాయి అలాగే ఇలా ఇలా చేయటం వల్ల ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అతని భాష కానీ అతని ప్రవర్తన కానీ బ్రహ్మలింగుని రిజర్వేర్ చేద్దామని నాడు తెలుగుదేశం ప్రభుత్వం అనుకుని నిధులు కేటాయిస్తే కాంట్రాక్టర్ డబ్బులు డ్రా చేసుకుంటే మొట్టము పరిస్థితి గనవరంలో ప్రతి సందులో గొంతులో ఉన్న ప్రతి గనవరం అందరికీ తెలుసు అలాగే ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ మట్టి కానీ నకిలీ ఇళ్ళ పట్టాలు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఇచ్చిన పరిస్థితి కానీ ఆ నకిలీ ఇళ్ళ పట్టాలు డిస్ట్రిబ్యూషన్ గవర్నమెంట్ ఆఫీస్ చేసింది అతను అతను మనుషులు పంచిన విధానం కానీ ఇలా ఎన్ని మాట్లాడినా ఆఖరికి సభ్య సమాజం తలదించుకునే భాష విషయంలో కానీ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారని తీసుకున్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష హోదా పోగడతామని తీసుకుని ఇవాళ ప్రతిపక్ష హోదా ప్రజల చేత తిరస్కృతి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాళ్ళు ఆయన తీసుకుని నేను జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకోవడానికి నేను పోటీ చేసి నేను ఏ రోజు భాషతో నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టుపరుస్తులో అతన్ని ఓడించాలి అతన్ని అతని దుర్మార్గాలకి అంతం పలకాలని చెప్పి తనకు వ్యక్తిగతంగా అతని మీద ఉన్నట్టుగా నన్ను పెనవరి జర్గం అయితే నాకు ఆ సీట్ ఇస్తానని గన్నవరంలో నన్ను పతిమినాడు పోటీ చేయించిన పరిస్థితి వాస్తవం కాదా ఆ తర్వాత పరిణామాల్లో చంద్రబాబు గారి హోదా పోగొడతాకి తీసుకోవాల్సి వస్తుందని రాజీ పడమంటే నేను రాజీవ్నని చెప్పా నా క్యారెక్టర్ ముఖ్యమని చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ప్రోత్సహించడం వల్ల అలాగే ఆఖరికి దుట్ట రామచంద్ర గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే నేను రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తే మా ఇద్దరిని తోలనాడితే డాక్టర్ రామచంద్ర గారికి కానీ నాకు కానీ తెలుగు భాషలో బూతులుంటాయనేది అందరికీ తెలుసు కానీ మేమిద్దరం ఎప్పుడూ భాష వాళ్ళం మా ఇద్దరి మీద ఎవరైతే డాక్టర్ దుట్ట రాజచంద్ర గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు నేను కానీ పోటీ చేసినప్పుడు మా మీద ఇతని పార్టీ మారి ఈ దందాలు చేయడానికి నకిలీ కేసు రూకి అలాగే మట్టి దగ్గర మీద ఎంక్వైరీ చేస్తాను జగన్మోహన్ రెడ్డి ఆ రోజు బ్రహ్మలంగా చెరువు సాక్షిగా ముఖ్యమంత్రి గారు కోతవేడు దూరంలో ఇక్కడ చంద్రబాబు గారికి సవాలు చేసిన మాట వాస్తవం కదా మీ ఇంటి దగ్గరలో ఇంత మట్టి దోపిడీ జరుగుతుంటే మీరేం చేశారని అడిగిన మనిషి తర్వాత ఎంక్వైరీ చేయకుండా అతను పార్టీలో తీసుకున్న పరిస్థితి డాక్టర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నామినేట్ చేసిన గనవరంలో నాలుగు వేల మంది వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించిన అన్ని గాలికొద్దరి జగన్మోహన్ రెడ్డి తీసుకుని ఆ పాపం ఊరికే పోతుందని అడుగుతున్నా ఏ విచారణ చేయని పరిస్థితి నువ్వు నన్ను పోటీ చేయించేటప్పుడు మీరు చెప్పిన మాటలేంటి ఈ పార్టీలో మనం ఉండలేవని చెప్పి ఈ అవమానాలు మనం మొయలేవని చెప్పి నేను పార్టీ మారా కానీ అతను పార్టీ మార్చేటప్పుడు చంద్రబాబు గారు హోదా తీసేద్దామనే ఉద్దేశంతోనో రౌడీలు అంటే ఇష్టంతోనూ ఎందుకు చేర్చుకున్నాడో జగన్మోహి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే అక్రమ లేఅవుట్లో కామన్ సైట్లు అక్రమ లేఅవుట్లు అన్నీ వేసిన పరిస్థితి కనవరంలో కామన్ సైట్లు మొత్తం మిస్ అన్యాక్రాంతమైన పరిస్థితి విజయవాడ రూరల్ మండలం టౌన్ కానుకుని మేము కార్పొరేషన్లో లేకుండా రూరల్ మండలంగా ఉన్న తొమ్మిది గ్రామాల్లో ఒక్క లేఅవుట్లో కూడా కామన్ సైట్ వాడుకోలేని పరిస్థితి అలాగే అన్నీ కబ్జాలు చేసిన పరిస్థితి అలాగే బ్రహ్మలింగ చెరువు చెప్పేదాకా అలాగే పోలవరం గట్ల మీద మట్టిని తీసిన పాపం ఇది శాపంలో వెంటాడుతుందని నేను పలుమార్లు చెప్పాను పోలవరం మట్టిని తీయటం వల్లే అంబాపురంకి మొన్న బుడమేరు పొంగినప్పుడు వాటర్ వచ్చిన పరిస్థితి అలాగే ఎయిర్పోర్ట్ భూముల్లో అవినీతి జరిగిన పరిస్థితి ఎయిర్పోర్ట్ పక్కన జరిగిన కాలనీల్లో లేఅవుట్లో రోడ్లు రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి తోట వెంకయ్య అనే డాక్యుమెంట్ రైట్ నాటం పెట్టుకుని అతను వైసీపీ నాయకుడు పెట్టిన పరిస్థితి పుంకాను పొంకాలుగా ఎంతోమంది ప్రజలు వచ్చి గ్రీవెన్స్ ఇచ్చే పరిస్థితి ఇంకా ఎన్నో వస్తాయో తెలియని పరిస్థితి భూ కబ్జాలు మట్టి నకిలీల పట్టాలు ఎట్లాంటి పోటీ అక్రమ లేఅవుట్లు ఇప్పించినట్లో కామన్ సైట్లు మావులు మావులు లేఅవుట్లో సక్రమమైన లేఅవుట్లో కామన్ సైట్లు అన్ని అయిపోయిన పరిస్థితి వాస్తవం కాదని అడుగుతున్నా పదేళ్ళుగా పనిచేసిన ఎంఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళ మీద ప్రభుత్వం విచారణ చేయాల్సిందిగా కోరత ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కోరత ఆ రోజున ఐదు సంవత్సరాలు మాధురి అనేవాడు కానీ గత ఐదు సంవత్సరాలు నాగోష అతను నాగభూషణం అనే అతను నాగభూషణం కాదు పాత నరసింహారావు కానీ వీళ్ళిద్దరూ ట్యాంపర్ చేయని రికార్డులు లేవు ట్వంటీ టూ ఏలో భూములు పెట్టిన పరిస్థితి రెవెన్యూ సదస్సును ప్రభుత్వం నెరవేర్తుందంటే దాంట్లో అత్యధిక భాగంగా అనువరంలో ఉన్న పరిస్థితి అన్నీ అన్ని రికార్డులు మార్చిన పరిస్థితి గవర్నమెంట్ ఆఫీసులు కాజేసిన పరిస్థితి మట్టిదోగని పరిస్థితి చెరువులు అయితే ఎంత లోతుారో తెరవని పరిస్థితి ఇలా అన్ని అక్రమాలు దందాలు చేసి ఘనవరం ప్రజల్ని కించపరచడం కాదని అడుగుతున్నాయి వాళ్ళ ఘన ప్రజ ఘనవరం ప్రజల్ని గతంలో భాష మీద పొట్టు లేకుండా ఏది పడితే మాట్లాడి ఘనవరం ప్రజల విలువను దిగజార్చిన పరిస్థితి ఇవాళ గలవరంలో నేను చెప్పే ఎన్నికల ముందు నేను ఎవరి మీద ఒక కేసు కూడా పెట్టనని మీరు మీడియా సోదరుడు కూడా అడుగుతున్నా గత పది సంవత్సరాలు ఎన్ని కేసులు నమోదైన నేను శాసనసభ బిడ్డానికి ఎన్ని నమోదైన మీరు పరిశీలిస్తే వంద కూడా నేను ఒక్కటంటే ఒక్కటి కూడా ఈవెన్ వైసీపీ కార్యకర్త మీద కూడా నేను కేసు పెట్టాల ఇప్పటివరకు ఎనిమిది తొమ్మిది మాసాల్లో కానీ ఎటు ఉంటే పావు దాని పిల్లల్ని తిన్నట్టుగా తెలుగుదేశం పార్టీలో అతని కోసం పనిచేసి పనిచేసిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిన పరిస్థితి వాస్తవం కదా నరసయ్య గారి ఇంటి మీద దాడి చేసిన వార్త వాస్తవం కదా కాసినగర్ రంగబాబు కాలుడేరు కొట్టిన మాత్రం వాస్తవం కదా ఇలా చెప్పుకుంటే ఏదో గంట సేపు పడతాయి ఈ భూ కబ్జాలు కానీ దందాలు కానీ రౌడీజం కానీ ఇలాంటి పరిస్థితులు గనవరంలో నెలకొంటాం చాలా బాధాకరం అలాగే వీటికి తోడు గనవరంలో గన్నవరం సెంటర్లో కూడా గన్నవరం అంటే మీ కూడా గన్నవరం వచ్చిన బోర్డు చూపిస్తారు అట్టంటి స్థితిలో గన్నవరం నెట్టాడు మంచి సిగ్నల్ సిస్టమ్ లేదు గన్నవరంలో అలాగే మహాత్మా గాంధీ స్టాచ్యూ బాగోపోయిన పరిస్థితి రామారావు గారి స్టాచ్యూ కూడా బాగోని పరిస్థితి ఈ రెండు విగ్రహాలు ప్రాంత విగ్రహాలు ఆర్డర్ చేశారు రాబోయే కాలంలో గన్నవరం సెంటర్ అంటే దాన్ని చూపించాల్సిన మిమ్మల్ని కోరుతున్నా గత వైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత పది సంవత్సరాలుగా గన్నవరం ప్రజలు ఈ రౌడీజానికి గన్నవరం ప్రజలు ఆస్తులు ప్రజల ధనమాన ప్రాణాలు రక్షించాల్సిన ప్రజాప్రభుత్వం చేరపురులాగా పనిచేస్తే నాయకుడు మంచిగా సమాజానికి మంచి జరుగుతుంది తన అభ్యున్నత కోసం పనిచేసి అక్రమంగా మట్టిదవి భూదందాలు చేసి ఇన్ని చేసి ఇంకా ఎన్ని బయటకు వస్తాయో తెలియని పరిస్థితి పదేళ్లు పనిచేసిన ఎంఆర్ఓల మీద విచారణ చేస్తే వందల కోట్ల రూపాయల ఆస్తులు మాధురి గారి దగ్గర కానీ నరసింహరావు గారి దగ్గర కానీ ఉంటాయి అంటే ఏమాత్రం సందేహం లేదు అన్ని రికార్డులు ట్యాంపర్ చేశారు అన్ని ప్రభుత్వ భూముల్ని సొంత భూములుగా మార్చి అమ్మిన పరిస్థితి ఎన్ని రెవెన్యూ సదస్సుల్ని మా ప్రభుత్వం నిర్వహిస్తుంటే రెవెన్యూ సదస్సులో పెట్టినవి కాకుండా మూడు కోట్ల రూపాయలకి రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి మూడు కోట్ల రూపాయలు క్యాష్ పెడితే ఏ రిజిస్టర్ ఆఫీస్ అయినా రిజిస్టర్ చేసే పరిస్థితి ఉందా న్యూస్ చేపిస్తాం అసలు ఇవన్నీ చేయాలంటే గన్నవరంలో నేను పోలీస్ స్టేషన్ అక్కర్లేదని చెప్పి గతంలో నారా లోకేష్ బాబు పాదయాత్రలో నేను తెలుగుదేశం పార్టీలో ఇక ఈ అవమానాలు చాలు ఈ పార్టీలో మనం పనిచేయాలని నేను తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత లోకేష్ గారితో పాటు పాదయాత్ర చేస్తుంటే రెండో రోజే మా అందరి మీద నారాయణ గారి మీద రవీందర్ గారి మీద రావి వెంకటేశ్వర గారి మీద గారి మీద ఇట్ట తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి మీద కేసు పెట్టిన పరిస్థితి నేను లోకేష్ బాబు పక్కన రోడ్డు మీద నడుస్తుంటే ఆ రోజున నేను త్రీ నాట్ సెవెన్ అటెంప్టివ్ మార్డర్ నేను చేశానని చెప్పి నా మీద కేసు పెట్టిన పరిస్థితి అలాగే గతంలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన పరిస్థితి కేసులు పెట్టడం వేధించడం నిత్యకృత్యంగా ఉన్నప్పుడు ఆ పాపం ఉసురు డెఫినెట్గా తగులుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా అలాగే ఎవరి మీదైనా క్రిమినల్ కేసు పెట్టి గన్నవరం ప్రతినిధిని మంట గన్నవరం ప్రజల ఆత్మగౌరవాన్ని మంట కలిపి అలాగే ఇందా చెప్పినట్టుగా ఎవరైతే దానికోసం పనిచేస్తారు ఆఖరికి నేనైతే రెండు వేల పంతొమ్మిదిలో రిగ్గింగ్ చేసిన నాకు నా ఓటమికి పనిచేసి రిగ్గింగ్ చేసిన వాళ్ళని కూడా నేను వాళ్ళతో కలిసి పనిచేసే పరిస్థితి ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లోకి వచ్చేది ప్రజల జీవితాన్ని మారుస్తే ఉన్న ఏకైక ఆయుధం రాజకీయం అది ఏ దేశమైనా కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం వల్ల వాళ్ళ వ్యక్తిగత ఆస్తులను పెంచుకోవడం కోసం పవర్ను ఉపయోగించి ప్రజల్ని భయప్రాంతం గురి చేయటం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి ఇలాంటి మాటలు మాట్లాడటం ఆ గురివాడు అతనికి కింద సాంద్రం బుద్ధి కూడా లేదు అతనికి అతనైతే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే నేను అనిపూర్ట్లు పాలిష్ చేస్తా ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు గొప్పంలో గెలిచారు నువ్వు ఎక్కడున్నావో తెలియని పరిస్థితి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధ్యక్షుడిగా దాన్ని ఖండిస్తే తన విలువన పెరిగేది గాలికి వదిలి ఆయన తిడితేనే బాగుంటుందని చెప్పిగా వదిలి ఇవాళ ప్రతిపక్ష హోదా రాకుండా పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు రేపు వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడగదలుచుకున్నా మీరు మేనిఫెస్టోలో టెన్ పర్సెంట్ సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా రూల్ బుక్ చెప్తుంది పద్దెనిమిది మంది శాసనసభ్యులు మీరు గెలిపిపోతే నేను అసెంబ్లీకి వెళ్ళని వచ్చే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి పోటీ చేసే ఉందా అని అలాగే మైక్ మైకేవట్లేదని ఇట్లాంటి మాటలు మాడే పరిస్థితి మీ వాళ్ళు మళ్ళీ వాళ్ళ పొద్దున్నీ మాజీ శాసనసభ్యుని అరెస్ట్ చేస్తే గన్నవరం ప్రజలు గన్నవరం గన్నవరంలో గతంలో జరిగిన అన్ని భూ భూ కబ్జాలు కానీ రోజు గ్రీవియన్స్ వచ్చే పరిస్థితి ఇవాళ పొద్దున్నీ వైసీపీ నాయకులు చాలామంది మారుతున్నారు మీరు అతను మాట్లాడే భాషను సమర్థిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నువ్వు ఛాన్సలర్కి చూస్తానంటే ఇదే మై సభ కాదు మీరు అసెంబ్లీకి రానంటాం అసెంబ్లీకి వచ్చినా మీకు ఏమి ఇబ్బంది లేదు నేను కూటమి అభ్యర్థులు కూటమి నుంచి గెలిచిన నూట నాలుగు మంది పార్లమెంటరీ భాష మాడతారు తప్ప మిమ్మల్ని అహోరంగా మాడే పరిస్థితి ఉండదు మీరు శాసనసభకు రావాలి అట్లాగే మీరు మైక్ ఇవ్వలేదు అంటాం చంద్రబాబు గారితో పాటు ఎక్కువగా మైక్ కావాలంటాం సభానాయకుడిగా ఐదు సంవత్సరాలు ఇదే శాసనసభలో నువ్వు నడిపి ఇవాళ శాసనసభ గౌరవాన్ని తగ్గించడం ప్రజాస్వామ్యకు తిలోదకలు ఇవ్వటం ప్రజాస్వామ్య దాడి చేయటం పార్లమెంట్కి నలుగురు గెలిస్తే వాళ్ళకి హోదా లేకపోయినా వాళ్ళనే అటెండ్ అవ్వటం అసెంబ్లీకి పదకొండు మంది గెలిస్తే గెలిపించిన ప్రజలను అవమానించడం ఇది ధర్మం కాదు ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వైఖరిని మార్చుకోవాలని కోరుతూ ఇలాంటి వ్యక్తులకు నువ్వు సీట్ ఇచ్చి నన్ను ఏ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారు నేను పొన్నే మాటల్లో ఇలాంటి వ్యక్తులకి సీట్ ఇచ్చి నువ్వు భారీ మూల్యం చెల్లించావని నేను భావిస్తున్నా ఇంకా తగదునమ్మా అంటే మళ్ళీ పొద్దున్నే మొదలుపెట్టిన పరిస్థితి మళ్ళీ మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం అనుకుంటున్నారు నేను మీడియాలో మారుతానని చెప్తారు నూట అరవై నాలుగు సీట్లు ఓడిపోయిన అభ్యర్థులు రాజకీయాల్లో గెలుపుకోవడం సహజం ఇద్దరు పోటీ చేస్తే ఒకళ్ళే గెలుస్తాం నూట అరవై నాలుగు మంది మీడియాలోనే మారుతున్నారు మిగతా గెలిచిన పదకొండు మంది శాసనసభ్యులు నువ్వు గెలిపించిన శాసనసభ్యుల్లో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు ఓత్ తీసుకున్నావు అసెంబ్లీలో మళ్ళీ అసెంబ్లీని చూస్తావా లేవా అనే బాధతో ఉన్నారు నువ్వు ముందు నీ శాసనసభ్యులను చూసుకో నీ మాజీ శాసనసభ్యులు ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మోడీగారు తప్ప నువ్వు అధికారం కోల్పోయినాక ఎవరో మాట్లాడని పరిస్థితి ఇది ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్య మనుడికి మంచిది కాదు ఇది డెఫినెట్గా గౌరవ సభ చేస్తా చంద్రబాబు నాయుడు గారు దాన్ని గౌరవ సభగా నడుపుతున్నారు నువ్వు శాసనసభకు మీరు వచ్చినా మిమ్మల్ని అన్పార్లమెంటరీ వర్డ్స్తో మా కోట ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు తక్షణం ఈ వైఖరి మీద మీరు ఆ రోజు బ్రహ్మణంగా చెరువు గట్టు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఇక్కడ అక్రమంగా మట్టి తరలిచ్చారు అనే దాని మీద నీ ప్రభుత్వంలో ఎంక్వైరీ ఎందుకు చేయించాలో చేపించలేదో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నన్ను రాజీ పడమంటే నేను రాజీ పడనని చెప్పా రాజీ లేని పోరాటం చేస్తానని చెప్పా ఎట్టు తెలుగుదేశం పార్టీ స్టేళ్లకు అండగా ఉంటాను నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు చెప్పా వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టనని చెప్పా అదే మాట మీద తప్పుడు కేసులు పెట్టట్లే నేను ఒక్క కేసు కూడా పెట్టల కానీ ఒక దళిత కుటుంబానికి చెందిన వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ తల్లిదండ్రులతో కేసు పెడితే దానికి కూడా బొత్స సత్యనారాయణ గారు అంటే సీనియర్ రాజకీయ నాయకులు రెస్పాండ్ అవుతున్నారంటే మీరే ఆలోచించాలి ఆ రోజున నీచమైన భాష మాట్లాడినప్పుడు కానీ తిట్టినప్పుడు కానీ మీ కోసం మీ పార్టీ కోసం పోటీ చేసిన అభ్యర్థిని తోడనాడినప్పుడు కానీ ఎప్పుడన్నా ఒక్క వైసీపీ నాయకుడు అన్న నోరు మెదిపారని అడుగుతున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు నోరు పెద్ద మీరు మొదలుపెట్టడు ఇలాంటి వైఖరి రాజకీయాలకు మంచిది కాదు అలాగే ఇంకా ఈ అక్రమ లేఅవుట్లు ఎలా ఉన్నా సక్రమ లేఅవుట్లోని కామన్ సైట్లు కూడా రావరపాడు కానీ ఎనకేపాడు కానీ ప్రసాదంపాడు కానీ నొన్న కానీ అంబాపురం నయనవరం ప్రసాదంపాడు ఎన్ని గ్రామాల్లో విజయవాడ అనుకున్న నగరాల్లో ప్రభుత్వ భూములు అన్ని అన్యాయక్రాంతి వాటి మీద విచారణకి ఆదేశించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి కోరతా అలాగే భూ కబ్జాలు చేసిన విషయం కానీ గ్రీవియన్స్లో ఇచ్చిన విషయాలు కానీ ఇంకా ఎన్నో కేసులు రాబోతున్నాయని నాకు అర్థమవుతుంది ఆఫీస్కి వెళ్తే ఆరేడు వందల మంది గనవరంలోనే మంగళవారం శుక్రవారం క్యాంప్ ఆఫీసులో రాత్రి పన్నెండు వరకు వచ్చేవాళ్ళు కనీసం ప్రతి వచ్చే రోజుల్లో నలభై యాభై ఈ కబ్జాల గురించి వీటి గురించి ఉండే పరిస్థితి అలాగే ఇంకా ఇంకా ఈ గన్నవరం గురించి ఇంకా ఏం మాట్లాడినా గన్నవరం ప్రజలు నగుబాటు గురి చేసినట్టే గన్నవరం ప్రజలు చారిత్రాత్మక తీర్పిచ్చి గతంలో ఎన్నడూ లేనంతగా యాభై ఐదు నుంచి ఎప్పుడు ఏమైనా మెజార్టీ ఇచ్చిన శాసనసభకి అనుకున్నారు అభివృద్ధి ఏజెండాగా పనిచేస్తున్నా మల్లవల్లిలో ఇండస్ట్రియల్ పార్క్ ఉంటే దాన్ని వదిలేసిన పరిస్థితి అసలు అభివృద్ధిని పట్టించుకోకుండా ఎంతసేపు పరుషు పదజాలం మాడుతూ మీడియా అటెన్షన్ గ్రాప్ చేయటం మీడియాలో మాడితే గొప్ప అనే పరిస్థితిలో మాడతాం ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడటం సభ్య సమాజం తలదించుకునే మాటలు అన్పార్లమెంటరీ ఓర్డ్స్ దేనికైనా మీడియాకి సెన్సార్ ఉండాల్సిన అవసరం ఉంది మీడియాకు సెన్సార్ ఉంటే అసలు ఇలా అన్ని ఆ రోజున సినిమాకి సెన్సార్ ఉన్నట్టే అని గతంలో కూడా నేను మీడియా సమస్యలు చెప్పాను ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్షించబడతారు లా బౌండెడ్ సిటిజన్స్గా బతకాల్సిన అవసరం ఉంది లాని చేయాల్సిన అవసరం ఉంది ఎబో లా అనుకుంటే అది ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి అయినా శాసనసభ్యుడైనా మాజీ శాసనసభ్యుడైనా చట్టాలు ఒక్కోళ్ళకి ఒక్కో చట్టం ఉండే పరిస్థితి లేదు ఐపీసీ కోడ్లు కూడా మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి బూతులు మాట్లాడిన పరిస్థితి వీళ్ళు చూసి అంటే వీళ్ళు ఎట్టండి వాళ్ళు వచ్చారంటే ఐపీసీ కోడ్లు లేని సెక్షన్లో కూడా ఎత్తుకొని బూతులు పెడితే ఏం కాసే అవదని బూతులు తిట్టే మాట్లాడే పరిస్థితి ఘనవరం ప్రజలకు కూడా గనవరం ప్రజలకి నేను సారీ చదువుతున్నా గతంలో మహానుభావులు సుందరయ్య గారి దగ్గర నుంచి మొన్న మొన్నటి శాసనసభ్యుడిగా పనిచేసిన బాలవర్ధన్ దాకా ఎవరు క్రిమినల్ రికార్డులో కానీ అవినీతి మరగ్ కానీ ముద్రపోయిన గారు కానీ ఎవరైనా అసలు మరకే ఆ లేదు అలాంటిది గత పది సంవత్సరాలుగా గన్నవరం ప్రజలు వేధించి గన్నవరం ప్రజలు నగుబాటుకు గురయ్యేటట్టు గన్నవరం ప్రజలు ప్రపంచంలో తలెత్తుకున్నట్టుగా చేసిన పరిస్థితులు వాస్తవం కదా అలాగే ఇవాళ వైసీపీ నాయకులు సాయంత్రం కన్నా మీరు తప్పుని తప్పు అప్పు ఉంటే బాగుంటుందని మీకు పని మీకు చెప్తున్నా మీతో కొన్నాడు పనిచేసిన దాంతో మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నా నన్ను ఏ రోజు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది వైసీపీ నాయకులు ఎవరు నన్ను విమర్శించిన పరిస్థితి లేదు అదర్ దాన్ని కొడాలి అని ఇతను తప్ప కానీ మీరందరూ ఇతనేదో మహానుభావుడిలాగా ఇతనేవి చేయనట్టుగా మీరందరూ మొసలు కన్నీరు కాచడం బాధాకరం మీలో చాలామంది ఇలాంటి భాష మాట్లాడరు కానీ ఆ రోజున మాట్లాడింది మర్చిపోయారా గురు గోవింద లాగా మీరు మాట్లాడటం హాస్యాస్పదం అని భావిస్తూ రాబోయే కాలంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే అధికారులు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎందరో మంది ఎంతోమంది తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడిన సందర్భాలు ఈ దేశంలో కాదు పక్క దేశాల్లో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళు శిక్షార్హులే ఇక మాజీ శాసనసభ్యుడు ఇలాంటి వైఖరికి ఓడగట్టి గత తొమ్మిది మాసాలుగా ఆ రోజున వైసీపీ నుంచి పోటీ చేసి ప్రగల్భాలు పలికి కావాల్సిన మీడియాతో కావాల్సిన క్వశ్చన్లు అడిగించుకుని చేసి ఇవాళ ఎనిమిది మాసాల నుంచి నియోజకవర్గానికి దూరంగా ఆఖరికి వైసీపీ కార్యకర్తలకు కూడా గాలి కుదిలేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాను రాజకీయాల్లో ఇది ఏమాత్రం మంచిది కాదు గన్నవరం అభివృద్ధి నేను లక్ష్యంగా పనిచేస్తున్నా మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో కూడా చాలామంది భూములు ఉన్న రైతులకు కాకుండా వాళ్ళ పినామీలకి డబ్బులు దోచిపెట్టిన పరిస్థితి వాస్తవం కాదా దాని మీద కూడా నిజాన్ని నిజా నిజాన్ని తెర్చాల్సిన అవసరం ఉంది మల్లవల్లిలో దాదాపు నేను అశోక్ కళ్యాణ్ ప్రజలతో మాట్లాడి వెనక్కి తీసుకొచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు పదహారున్నర లక్షలకి ఇస్తే ఇప్పుడు దాదాపు రెండు వందల కంపెనీలు వచ్చే పరిస్థితి నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ల్యాండ్ కూడా ఏపీఐసి ఎక్వైర్ చేస్తాం రాబోయే కాలంలో పరిశ్రమలు తీసుకొస్తాం గన్నవరంలో అతను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం ఏపీఐసికి ఆర్చ్ నిర్మాణం కూడా చేయని పరిస్థితి గన్నవరం సెంటర్కి ఐడెంటిటీ లేకుండా చేసిన పరిస్థితి భూమి కబ్జాలు రౌడీజం క్యాసినోలు ఇలాంటివి తప్ప ప్రజల ప్రజల ధనమాన రక్షణను చేయాల్సిన అవసరం స్థానిక శాసనసభ్యుడిగా సర్పంచ్ స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారి స్థాయి వరకు ఏ ప్రజాప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా ఈ మూడు చేయాల్సిన అవసరం ఈ మూడింటికి తిరోధకాలు ఇచ్చి ఆ మూడింటిని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి వైసీపీ అని కొన్నాళ్ళు అక్రమ కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ జైలుకు పంపించిన పరిస్థితి వాస్తవం కదా అలాగే ఆస్తులు అన్యాక్రాంతమైన బాట వాస్తవం కదా రెవెన్యూ రికార్డులు ట్యాంపర్ చేసిన పరిస్థితి వాస్తవం కదా నరసింహారావు అని ఎంఆర్ఓని ఐదు నేను ఐదు సంవత్సరాల పాటు గన్నవారం బాబులపాడు గారు రెండు పెద్ద మండలాలు ఒక డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేల లక్ష యాభై వేలు ఓట్లు రెండు లక్షల పాతిక వేలు జనాభా ఓళ్ళల్లో ఒకే అమ్మార్ని ఉంచడం అవినీతి చేయడానికి కాదని అడుగుతున్నాను అలాగే ఆ రోజు జాయింట్ కలెక్టర్ని అడ్డం పెట్టుకుని నేను నేను నూట యాభై ఎకరాల ప్రభుత్వ భూమి అనేక తోకుండా ఎయిర్పోర్ట్ ఏదైనా నేను కాపాడా పదిహేను ఎకరాల ప్రభుత్వ విలువైన భూమిని కానీ ఆ రోజు జాయింట్ కలెక్టర్ నేను మరలపాలెంలో కానీ ఎరుక పళ్ళు కానీ ల్యాండ్ ఎక్విజన్ చేస్తే నేను బ్యాక్లు తీసుకోవాలా జాయింట్ కలెక్టర్ అడుగుతుందంటే వెంకటరావు వెంకటావుతా చెప్పాను చెప్పాను కానీ తర్వాత వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారిని అతి త్వరలో కలిసి ఈ ఎంఆర్ఓల పాత్ర మీద పది సంవత్సరాల మీద ఎంక్వైరీ చేస్తే పొంకాలు పొంకాలుగా ఒక ఈనాడు పేపర్కి కానీ ఆంధ్రజ్యోతి పేపర్ కానీ ఈవెన్ మీ సాక్షి పేపర్కి కానీ మీ సాక్షిలో మీరు రాయలేదని అడుగుతున్నాను ఆ రోజున అవినీతి అనుకుండానే అంటే మీ దగ్గర ఉంటే ఒకటి ఇక్కడైతే ఒకటి నేరే రోజు అలాంటి రాజకీయాలు చేయలో గన్నవరం ప్రజల కోసం గన్నవరం ప్రజల్ని ఎవరిని ఇబ్బంది పెడుతున్న అభిమతం కాదు నా మతం కాదు ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం అభివృద్ధి ఏజెండాగా పనిచేస్తున్నా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షలే రాబోయే కాలంలో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరతా థ్యాంక్ యూ